చేస్తారు, బయట చేస్తారు.
సార్, పంచాయతీ వాళ్ళు డ్రైనేజీ క్లీన్ చేస్తారు కానీ 2 వీక్స్ వస్తారు సార్, 1 వీక్. అది లోపలే పడిపోతుంది, మనకి అసలు క్లీన్ చేయరు కాలువలు.
నిజమే, మీరు పంచాయతీ ఆఫీసర్ చెప్పండి, ఏం తప్పేముంది? ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి సార్, మాకు జ్వరాలు వస్తున్నాయి.
అంటే మీరు చెప్తేనే చేస్తారా సార్ వాళ్ళకి రెస్పాన్స్?
కాలనీ ప్రజలకు అందరికీ నమస్కారం అండి. నేను కోడుమూరు కోలోకేటెడ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ను. నా పేరు కె కమాల్ సాహెబ్. ఇక్కడ ఎస్సీ కాలనీలో ఒక బాబుకి IgM ELISA positive, dengue positive వచ్చిన సందర్భంగా మేము ఇంటింటికి వచ్చి ఇక్కడ సర్వే, ఫీవర్ సర్వే, తర్వాత యాంటీ లార్వా సర్వే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ వర్షాకాలంలో మనకు దోమలు కుట్టడం వల్ల మలేరియా, డెంగ్యూ జ్వరాలు, తర్వాత చికెన్ గున్యా జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ ఏమంటే దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలా. అదేవిధంగా దోమ ఇంటి ముందర వేపాకు పొగ వేసుకుంటే దోమలు అనేటువంటివి మన ఇంటిలో చేరవు. ముఖ్యంగా ఏంటంటే ఇండ్లులో శుభ్రంగా నీళ్లు ఎక్కువ రోజులు, వారం రోజులు నీరు నిల్వ పెట్టుకోకూడదు. నీటి నిల్వ ఎక్కడైతే ఉందో అక్కడ ఖచ్చితంగా మనకు దోమలు గుడ్లు పెట్టి అక్కడ ప్యూపా, లార్వా, అడల్ట్ దోమగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి కోడుమూరు ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమంటే ఈ వర్షాకాలంలో ఎక్కడైతే నీరు నిల్వలు ఉన్నాయో ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడే రోజు ఖచ్చితంగా మనము ఇంట్లో ఉన్నటువంటి గచ్చులు కానీ డ్రమ్ములు కానీ నీటి నిల్వలు ఉన్న చోట అన్ని చోట్ల నీరు నిల్వ లేకుండా శుభ్రంగా చేసుకొని ఒక రోజు క్లీన్ చేసుకొని ఒక గంట ఆరబెట్టిన తర్వాత నీళ్లు పట్టుకొని ఖచ్చితంగా మూతలు పెట్టుకోవాలా. అదేవిధంగా మనకు ఓవర్ ట్యాంకులు కూడా పైన మూతలు పెట్టుకోవాలా. అదేవిధంగా మనకు లెట్రిన్ పైప్స్ ఉంటాయి. ఆ లెట్రిన్ పైప్స్ కూడా మెష్ పెట్టుకొని ఉంటే కూడా దోమలు అనేటువంటివి మనకు వృద్ధి చెందకుండా ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ సూచనలందరినీ పాటిస్తారని తెలియజేస్తాను. అదేవిధంగా ఈ వర్షాకాలంలో మనకు టైఫాయిడ్ జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ టైఫాయిడ్ జ్వరం అనేటువంటి దోమలు కుట్టడం వల్ల రాదు. దోమ మనకు నీటి కలుషితమైన నీళ్లు తాగడం వల్ల వస్తుంది. బ్లీచింగ్ కలిపినటువంటి నీటిని తాగాల అందరూ, బ్లీచింగ్ కలిపినటువంటి నీళ్లు. అదేవిధంగా నీటిని వేడి చేసి చల్లార్చుకుని వడబోసుకుని తాగాల. అట్లా చేసినట్లయితే మనకు ఈ టైఫాయిడ్ జ్వరం కానీ, పసిరికలు హెపటైటిస్ బి కానీ రాకుండా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నామండి. Thank you.